ఎలా ఒక డేంజరస్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ దగ్గర 500కు పైగా క్రోకోడైల్స్ జీవిస్తున్నాయి? సౌత్ ఫ్లోరిడాలోని టర్కీ న్యూక్లియర్ పవర్ ప్లాంట్లో హిరోషిమా కన్నా 3 రెట్లు రేడియేషన్ ప్రతి సెకండ్కి రిలీజ్ అయ్యిద్ది. ఈ ప్లాంట్ పక్కనే 160 kilometers man made cooling కెనాల్ని వీళ్ళు నిర్మించారు. వీటిలో న్యూక్లియర్ ప్లాంట్ని కూల్ చేసే వాటర్ని స్టోర్ చేస్తారు. అమెరికాలోని 25% క్రోకోడైల్స్ ఇక్కడే ఉంటాయి. రీజన్ ఏంటంటే ఈ వాటర్ని కూల్గా ఉంచడానికి బ్రాకిష్ వాటర్ వాడారు. బ్రాకిష్ వాటర్ అంటే సాల్ట్ వాటర్ ఇంకా ఫ్రెష్ వాటర్ మిక్స్చర్. ఈ వాటర్ టెంపరేచర్ని 30 to 37 degrees దగ్గర మెయింటైన్ చేస్తారు వింటర్ సీజన్లో కూడా. ఇది క్రోకోడైల్స్ బతకడానికి పర్ఫెక్ట్ టెంపరేచర్. 2016లో ఇక్కడ రేడియో యాక్టివ్ ట్రిటియం లీక్ అయింది. లోపల water radiation surface water radiation కన్నా 300 టైమ్స్ ఎక్కువ ఉంది. అయినా కానీ క్రోకోడైల్స్కి ఏమీ కాలేదు. దీనికి కారణం ఏంటంటే క్రోకోడైల్స్ మెటబాలిజం మనకన్నా 60 టైమ్స్ తక్కువ. వాటి cell division extremely slow. Radiation impact ఎక్కువగా ర్యాపిడ్లీ డివైడింగ్ సెల్స్ మీద ఉంటుంది. వీటి థిక్ మెలనిన్ రిచ్ స్కిన్ రేడియేషన్ని డిసిపేట్ చేస్తుంది. మిగతా వాటర్ కండెన్సర్లోనే ఫ్లో అవుతాయి. అసలు ఆ న్యూక్లియర్ కోర్ని టచ్ కూడా చేయవు. ఈ రేడియేషన్ ఆ క్రొకోడైల్స్ని ఏమీ చేయలేకపోయింది. ఇప్పుడు ఈ వాటర్ కెనాల్స్ 500 పైగా క్రొకోడైల్స్కి ఇల్లయింది. ఈ విషయం మీకు ఫస్ట్ టైం తెలిస్తే వీడియోకి లైక్ చేసి మరెన్నో మంచి వీడియోస్ చూసేందుకు సబ్స్క్రైబ్ చేయండి.